నాకు తెలుసులేరా.
మా చూడు ఎటు పానిస్తున్నావు, ఇంటి దారి అటైతే ఈడకాడకు వచ్చావు, అదిగో ఆడే ఉండో గుద్దుతావు.
ఒరే నువ్వు నాకు డ్రైవింగ్ నేర్పిస్తున్నావంట్రా. సర్లే తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడదాము.
సరే సరే ఫ్రెండ్స్, మీరందరూ ఫాస్ట్ గా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
ఓకే ఇప్పుడు చెప్పండి రా, ఏంట్రా మీ గోలా, ఏం కావాలి మీకు?
Shinchan ఏం చేస్తున్నావు అక్కడ, తొందరగా వచ్చి ఇక్కడ చెప్పు. నువ్వంటా కదా నేను ఇక్కడ ఇరుక్కుపోయాను. మా ఏంటంటే వినాయకుడి పండుగ దగ్గరికి వచ్చేస్తుంది కదా, మన ఏరియాలో వినాయకుడి బొమ్మ ఎవరూ పెడతలేదు మామ. మనమైనా కొంచెం పెద్ద బొమ్మ పెట్టి గ్రాండ్ గా సెలబ్రేట్ చేద్దామని చెప్పి మామ.
ఒరే Shinchan నువ్వు చెప్పింది బాగానే ఉందిరా, కాకపోతే మన దగ్గర డబ్బులు ఉండాలి కదరా. నా దగ్గర ఒక్క రూపాయి బిల్ల కూడా లేదు, ఏం చేద్దాం?
అసలు నువ్వే మనిషి మామ, వినాయకుడి పండుగకి డబ్బులు లేవని చెప్తావా? నీ కాలు పడిపోతే, నీ చేతులు పడిపోతే నువ్వు అసలు లెగోలేవు, నువ్వు మంచంలో చచ్చిపోతావు.
వామ్మో ఆపరా బాబు, నువ్వే చంపేసేటట్టున్నావురా చేపలు పెట్టి, ఎదురు చేస్తాను లేరా బాబు. ఆపరా, నా దగ్గర ఒక కారు ఉంది, సిమియన్ బాబాయ్కి ఫోన్ చేసి ఆ కారు అమ్మేస్తే డబ్బులు వస్తాయి.
అవునా మాయ, తొందరగా ఫోన్ చేసి సిమియన్ బాబాయ్కి. ఎట్లా కొట్లా చేసి ఒక కోటి రూపాయలైనా రెడీ చేసుకుని వెళ్ళామనుకో, మనకి చాలా డబ్బులు అయితే అవసరం అయితే మనకి వినాయకుడి బొమ్మను ఆర్డర్ ఇవ్వాలి, ఆర్డర్ ఇచ్చిన తర్వాత బొమ్మని ఇంటికి తీసుకురావాలి, చాలా ఖర్చులు ఉంటాయి.
హలో సిమియన్ బాబాయ్, నాది కారు ఒకటి ఉంది బాబాయ్, రోల్స్ రాయ్స్ది, దాన్ని నేను సేల్ చేయాలనుకుంటున్నాను, నాకు అర్జెంటుగా మనీ అవసరం ఉంది. ఏంటి? అవునా, సరే సరే వస్తున్నా నేను.
అలాగే ఫ్రాంక్లిన్, మీ పిల్లల్ని ఎవరిని తీసుకురాబాకు, అక్కడ గోల గోల చేస్తారు వాళ్ళు, సరేనా? మర్చిపోబాకు, వాళ్ళని ఎవరిని తీసుకురాబాకు.
అలాగే బాబాయ్. ఒరే Shinchan, మన సిమియన్ బాబాయ్ అయితే కారు కొంటానన్నాడు రా, తొందరగా రమ్మన్నాడు. ఎవరో సెల్లర్ ఉన్నారంట, ఇంకా ఆయన అయితే తొందరగా కొనేసుకుంటాడంట. నేనైతే వెళ్ళి కారుని సేల్ చేసుకొని వస్తాను. డోరేమాన్ లోపలే ఉన్నాడు ఒక్కడే, మీరు వెళ్ళి డోరేమాన్తో ఆడుకోండి, నేను నేను వెళ్ళేసి కారు అమ్మేసి వస్తా.
సరే మాయ, తొందరగా వెళ్ళేసిరా.
అరే కాకపోతే ఈ కారు అమ్మాలా లేకపోతే నాది ఇంకో రోల్స్ రాయ్స్ ఉంది అది అమ్మాలో అర్థం కావట్లేదురా. ఎందుకంటే ఇదైతే ఒక ఆరుగురైనా ఎక్కొచ్చు, దాన్ని అయితే నలుగురే ఎక్కొచ్చు. ఇది పెద్దగా ఉంది చూస్తానికి కూడా, ఇది బాగుంది, సేమ్ ప్రైసే ఇది అది, కానీ ఇది అమ్మితే మన కష్టమైద్దేమో. సరే పైన ఉన్నదాన్ని అమ్మేస్తాను. ఓకే దీన్నే అమ్మేద్దాం. సో ఫ్రెండ్స్ మనం అయితే ఫాస్ట్గా అయితే సిమియన్ బాబాయ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇది చూసారా భలే ఉందో చూసారా, తలతల మెరిసిపోతుంది కారు. దీన్ని అయితే నేను సేల్ చేయబోతున్నాను. ఏం చేస్తాం మనం, వినాయకుడి పండగకి అయితే డబ్బులు సెట్ చేయాలి కదా, మరి ఏం చేస్తాం. నేనైతే నాకైతే గుర్తు కూడా లేదు, అందుకని చెప్పి నేను మనీ అయితే అరేంజ్ చేయలేకపోయాను. ఇంకా ఫాస్ట్గా సిమియన్ బాబాయ్ దగ్గరికి వెళ్ళి కారు అయితే సేల్ చేసుకొని వద్దాం. మీరైతే ఈ లోపల ఫాస్ట్గా అయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే తొందరగా వెళ్ళాలి, ఎందుకంటే బయ్యర్ అయితే ఉన్నాడంట. ఆ బయ్యర్కి అయితే మనం ఈ కార్ అమ్మేస్తే మనకి ఎంతో కొంత మనీ ఇస్తాడు. మనం అయితే అక్కడికి వెళ్ళి బేరం అయితే మాట్లాడుకోవాలి. అబ్బా ఏంటి ఫ్రాంక్లిన్ ఎంతసేపు చేస్తున్నాడు? ఒరే ఈ రెడ్ లైట్ అయితే పోయేటట్లేదు, మనం దగ్గరికి వచ్చేసాం కదా, ఇంకెళ్ళిపోదాము. సిమియన్ బాబు అయితే ఇక్కడే వెయిట్ చేస్తున్నాడు.
ఓకే, బయ్యర్ వెళ్ళిపోయినట్టున్నాడే, నేను లేట్ చేసినట్టున్నాను. సిమియన్ బాబాయ్ ఏమైంది, బయ్యర్ వెళ్ళిపోయాడా?
లేదు లేదు, బయ్యర్కి నేను వాట్సాప్లో ఇమేజెస్ సెండ్ చేస్తాను. కారు పేమెంట్ అయితే చేసేసాడు, నేను తీసుకొని అతనికి షేర్ చేస్తాను. నువ్వైతే ముందర బేరం మాట్లాడు, నేనైతే అటు ఇటు చేసి కారుకి ఒక ఎనభై లక్షలు ఇద్దాం అనుకుంటున్నా.
అదేంటి బాబాయ్ అంత మాట అన్నావు? ఈ కారు చాలా కొత్తది, నేను అసలు బయటికి కూడా తీయలేదు. అది నేను ఒకటిన్నరకి కొన్నాను. నువ్వు చూసి మాట్లాడు బాబాయ్, ఏంటి నువ్వు ఇంత మాట అంటావు? నేను వినాయకుడు పండక్కి బొమ్మ పెడదామని చెప్పి డబ్బులు చాలా లేదని చెప్పి కారు అమ్మేస్తున్నాను, నువ్వు చూడు.
ఓ అవునా, బొమ్మ పెడుతున్నావా? అయితే నేను కోటికి అయితే అరేంజ్ చేసేస్తాను. బొమ్మకి మమ్మల్ని కూడా పిలుస్తావు కదా.
అయ్యో భలేవాడివే బాబాయ్, సిమియన్ బాబాయ్, నిన్ను పిలవకుండా ఎట్లాగా, నువ్వు తప్పకుండా రావాలి.
సరే సరే ఆగు, నేనైతే నీకు పేమెంట్ అయితే చేస్తాను చూడు, నీకు ఫోన్పేలో చేసేస్తాను. ఒకటి కదా నీకు కావాల్సింది, ఇదిగో కోటి రూపాయలు అయితే సెండ్ అయితే చేశాను, ఒకసారి చెక్ చేసుకో.
ఆ బాబాయ్ thank you బాబాయ్, వచ్చేసినాయి బాబాయ్. నేను కారులో పేపర్స్ అన్నీ పెట్టేసి ఉంచాను, నేను ఎప్పుడు తంబేయాలో చెప్తే వచ్చేసి కార్ రిజిస్ట్రేషన్కి తంబేసేసి వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను ట్యాక్సీ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను. Bye bye.
అయ్యో భలేవాడివే, నా బైక్ ఉంది వెనకమాల, బైక్ వేసుకొని వెళ్ళు. నేను వినాయకుడు బొమ్మకు వస్తాను కదా, అప్పుడు చూసుకొని బొమ్మను చూసుకొని అట్లా బైక్ వేసుకొని వెళ్తాను.
సరే బాబాయ్, వెళ్ళొస్తా మరి, బాయ్ బాయ్. చూసారా ఫ్రెండ్స్, మన సిమియన్ బాబాయ్ ఎంత మంచోడో, మనకైతే బైక్ కూడా ఇచ్చి పంపిస్తున్నాడు. మనం ఎట్లా ట్యాక్సీ చాలాసేపు అయిద్దని చెప్పి మనమైతే ఫాస్ట్గా ఇంటికైతే వెళ్ళిపోవాలి. చీకటి పడిపోతుంది అసలుకే. వీళ్ళు అసలు ఏం చేస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. నాకు తెలిసి మనం ఇంటికి వెళ్ళేపాటికి చాలా చీకటి అయితే పడిపోయింది. తొందరగా వెళ్ళేసి పడుకుంటే ఇంకా పొద్దున్నే వెళ్ళి బొమ్మనైతే బుక్ చేసుకొని అయితే రావచ్చు. చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా మనం ఫాస్ట్గా అయితే ఇంటికి వెళ్ళిపోదాం. అమ్మయ్య, ఇంటికి వచ్చేసేపటికి చాలా చీకటి పడిపోయింది. నాకు తెలిసి వీళ్ళు పడుకొని ఉంటారంటారా? వీళ్ళైతే పడుకొని ఉండరు, నాకు తెలిసి ఏదో గొడవ చేస్తూ ఉంటారు. మనం తొందరగా వెళ్ళి వీళ్ళందరినీ పడుకోమని చెప్పి మనం కూడా పడుకోవాలి. ఒళ్ళు గుల్లైపోయింది. ఒరే Shinchan డోరేమాన్, ఒరే ఏం చేస్తున్నారు? అరే చాప్గా ఏం చేస్తున్నారు ఇక్కడ నుంచొని? ఓ నేనే, తొందరగా వెళ్ళి పడుకోండి అందరూ. నేనైతే డబ్బులు అయితే రెడీ చేసుకొని వచ్చాను. ఒరే Shinchan డోరేమాన్ కజామా అందరూ పడుకోండి.
మామయ్య ఏమైంది, డబ్బులు రెడీయా?
అవునరా Shinchan, డబ్బులు అయితే రెడీ చేసుకొని వచ్చాను. మన సిమియన్ బాబాయ్ అయితే కోటి రూపాయలు అయితే రెడీ చేసి ఇచ్చాడు. మీరైతే తొందరగా పడుకోండి. తొందరగా పొద్దునే లెగిసి మనం పొద్దు పొద్దునే వెళ్తే మనకి మంచి బొమ్మ అయితే వస్తది. నేనైతే పడుకుంటున్నాను, మీరు ఎక్కడో ఒక చోట పడుకోండి. అమ్మా చాలా గుల్ల అయిపోయింది ఒళ్ళు అయితే, నేనైతే పడుకుంటాను.
అమ్మయ్యా, ఒరే Shinchan డోరేమాన్ ఏంట్రా ఎక్కడ పడుకున్నారా? ఒరే వీడేంటి ఇక్కడ పడుకున్నాడు? కొంపతీసి జారి స్విమ్మింగ్ పూల్లో పడతావు రే, లెగురా. వీడెవడో మజావగాడు కదా. ఒరే మజావో లెగు. ఒరే డోరేమాన్ నువ్వు లెగిసి అందరిని లేపరా. ఒరే డోరేమాన్ లేకరా. ఒరే వీడేంటి లెగవట్లేదు? నాకు తెలిసి ఈ Shinchan గాడిని లేపితే వాడు లెగుస్తాడు. మజావో నువ్వు లెగిసావా? సరే ఆగు, ఈ Shinchan గాడిని లేపుదాం. వీడైతే అందరిని లేపుతాడు. ఒరే Shinchan లేకరా, ఏంట్రా ఇంతసేపు పడుకున్నావు? చాలా టైం అయిపోయిందిరా, మనం బొమ్మని బుక్ చేయటానికి వెళ్ళాలిరా, టైం అయిపోతుందిరా.
రే మాయా నేను లేపుతా నాకు. ఒరే కజామా ఏం చేస్తున్నావురా, లేగోరా. ఒరే బో లేగు, నేనే తొందరగా లేవండి, మనం బొమ్మను బుక్ చేయడానికి వెళ్ళాలి. ఇంకెవరు నిద్రపోతున్నాడు ఈ పిల్లి డోరేమాన్ గడు? రే పిల్లి డోరేమాన్ తొందరగా లేగోరా, ఏంట్రా నువ్వు పందిలా పడుకున్నావు?
ఏంట్రా షిన్చాను, నీకు నేనే దొరికానా పొద్దు పొద్దున్నే? ఒరే ఏంట్రా నువ్వు తొందరగా లెగిసి బొమ్మలు బుక్ చేసుకురావడానికి వెళ్ళాలిరా మనం, చాలా లేట్ అయిపోయింది, చాలా బొమ్మలు సేల్ అయిపోయి ఉంటాయి నాకు తెలిసి, మనం తొందరగా వెళ్ళాలి మామ, తొందరగా పద, కార్ రెడీయేనా?
ఆరా Shinchan తొందరగా బయటికి పదండి.
హుర్రే మాయా ఎక్కేసాను, తొందరగా పదా పదా పదా.
ఒరే Shinchan నేనైతే పోనిస్తున్నాను. ఒరే మీరు అందరు గట్టిగా పట్టుకున్నారు కదా వెనకమాల కూర్చున్న వాళ్ళు.
ఆ మాయ మేము పట్టుకున్నాం.
ఓకే మనమైతే ఫాస్ట్గా అయితే ఇంకా గణేష్ బొమ్మలు అయితే ఎక్కడైతే సేల్ చేస్తున్నారో అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి.
Let's go మామయ్య, let's go.
Okay మనమైతే వచ్చేసాం రా Shinchan. ఓకే ఒరే ఏంట్రా ఇక్కడ ఒక్క బొమ్మ లేదురా, వినాయకుడి బొమ్మ అన్నీ కొనుక్కెళ్ళిపోయినట్టున్నారు రా Shinchan.
అదేంటి మామయ్య అప్పుడే కొనుక్కెళ్ళిపోయారా? అక్కడ ఎవరు ఉన్నారు చూడు మామయ్య, ఆయన అడుగు.
ఒరే ఆగరా అడుగుదాము, ఇక్కడ పార్క్ అయితే చేసి దగ్గరికి వెళ్ళి అడుగుదాము. తొందరగా దిగండి రా మీరు కూడా.
ఆ మామయ్య మేము దిగుతాం కానీ నువ్వు తొందరగా వెళ్ళి అడుగు.
సార్ సార్ ఏమైంది సార్, ఇక్కడ ఒక్క బొమ్మ లేదు, ఏం చేశారు సార్?
ఓ సార్, ఇక్కడ బొమ్మలన్నీ సేల్ అయిపోయినాయి సార్, ప్రీ బుక్ అయిపోయినాయి, అందుకనే ఇక్కడ నుంచి తీసేసాం. అవన్నీ పండగ ముందర రోజులు అందరికి డెలివరీ అయిపోతాయి.
అవునా సార్, ఇప్పుడు ఏం చేయాలి సార్? మేము బొమ్మ కొనుక్కోవటానికి వచ్చాము ఇక్కడికి, మాకు కూడా ఒక పెద్ద బొమ్మ కావాలి సార్, మేము చాలా డబ్బులతోనే వచ్చాము ఇక్కడికి.
అవునా సార్, మీకు నేను ఒక ఆప్షన్ చూపిస్తాను సార్. ఏంటంటే మాకు ఒక పెద్ద ఆర్డర్ అయితే వచ్చింది, ఇరవై అడుగుల బొమ్మనైతే మేమైతే దాన్ని మధ్యలో నుంచి ఆపేసాము. ఎందుకంటే వాళ్ళు మధ్యలో కొంచెం డబ్బులు ఇచ్చేసేసి వాళ్ళు డబ్బులు ఇవ్వటం ఆపేశారు. ఇంకా అందుకని చెప్పి మేము దాన్ని ఆపేసాం. మీకు కావాలంటే దాన్ని నేను మీకు చూపిస్తాను. పండగ ముందర రోజుల కల్లా మేము దాన్ని రెడీ చేసి మీకు అప్పచెప్తాం.
అవునా సార్, ఒకసారి చూపించండి సార్, మేము చూసుకొని మీకు చెప్తాము. ఎరా ఏమంటావు రా Shinchan?
ఆ మాయ నేననేదే ఉంది మాయ, ఇంకేం చేస్తాం, మనకి ఒకటే ఆప్షన్ ఉంది, అదే చాలా పెద్ద ఆప్షన్ అంట, మనం తొందరగా వెళ్ళి చూసుకొని చెప్తాం.
ఓకే సార్, ఆ బొమ్మ ఎక్కడుందో మీరు కొంచెం మాకు చూపిస్తే మేము చూసుకొని అయితే మీకు చెప్తాం సార్.
సార్ ఇదిగోండి సార్, ఇక్కడే ఉంది చూసారా, ఇదిగోండి ఇదే బొమ్మ, చాలా పెద్ద బొమ్మ, ఈ సిటీలోనే ఇదే పెద్ద బొమ్మ. అసలు ఈ సిటీలో ఇంకా దీనికి మించిన బొమ్మ అయితే లేదు. దీనికైతే నేను ఇంకా చాలా వర్క్ అయితే పెండింగ్ ఉంది. నేనైతే దీన్ని మీకు కంప్లీట్ చేసి అయితే అప్ప చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసేసి మీరు చూసుకోండి, మీకు నచ్చితే ప్రైస్ చెప్తాను.
ఓకే సార్, ఆ బొమ్మ అయితే చాలా పెద్దగా ఉంది. ట్వంటీ ఫీట్ ఉంటుంది కదా, ఇరవై అడుగుల బొమ్మ అంటే మనకి చాలా పెద్ద బొమ్మ. మేమైతే పిల్లలందరికీ కలిపి నేనైతే బొమ్మనైతే తీసుకుంటున్నాను. నాకు ఈ బొమ్మ అయితే చాలు. ఈ బొమ్మ కోసం ఊళ్ళో వాళ్ళందరూ మన కాడికే రావాలి, చూసుకోవాలి. చూద్దాం, అసలు మామూలుగా ఉండకూడదు. ఏమంటారు Shinchan, తగ్గేదే లేదు కదా, తీసుకుందాం కదా?
హా భయ్యా, నేను ఒకసారి బొమ్మ చూస్తాను. ఫ్రెండ్స్ అసలు బొమ్మ చూసారా ఎట్లా ఉందో, భలే ఉంది. నాకైతే భలే నచ్చింది. మీరైతే ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. బొమ్మ చూస్తే మనకి వామ్మో చాలా పెద్ద బొమ్మ. నేనైతే ఎలుక పిల్లలాగా ఉన్నాను బొమ్మ ముందర. జై శ్రీ గణేష దండం పెట్టుకుందాం మనమైతే. ఫ్రెండ్స్ మీరందరూ జై శ్రీ గణేష అని చెప్పైతే కామెంట్ చేయండి. బొమ్మ అయితే బాగుంది. మామ మామ బొమ్మ భలే ఉంది మామ, తీసుకుందాం మామ ఎట్లా కొట్లా.
ఓకే రషించాను సార్, మేమైతే బొమ్మనైతే బుక్ చేసుకుంటాము. మీరైతే ఎంత కట్టాలో చెప్పండి అడ్వాన్స్గా.
సార్ ఇంతకు ముందర ఎట్లాగే మోసం జరిగింది సార్, అందుకని చెప్పి మీరు హాఫ్ పేమెంట్ చేసేయండి సార్.
ఓకే, అంటే ఫిఫ్టీ ల్యాక్స్ కదా, నేనైతే పే చేశాను.
ఓకే సార్, నాకైతే పేమెంట్ అయితే వచ్చేసింది sir. Thank you very much. మీరైతే ఏం కంగారు పడకాకండి, నేనైతే మీకు బొమ్మనైతే ఫుల్గా కలర్ఫుల్గా చేసేసి నేను మీకైతే కాల్ చేస్తాను బొమ్మ పండగ ముందర రోజుల. ఇదిగోండి మీ పేరైతే నేనైతే నోట్ చేసుకుంటున్నాను. నేనైతే మీకు పండగ ముందర రోజు కాల్ చేస్తాను, మీరు వచ్చి బొమ్మను తీసుకెళ్ళొచ్చు. ఏం కంగారు పడకాకండి, పండగ ముందర రోజు వచ్చి పేమెంట్ ఇంకో హాఫ్ పేమెంట్ చేసేసి తొందరగా అయితే బొమ్మను తీసుకెళ్ళండి. ఓకే?
ఓకే సార్, చాలా thank you. మీరైతే బొమ్మనైతే మంచి కలర్ఫుల్గా అయితే చేసి ఇవ్వండి. Thank you very much నా కోసం ఇంత పెద్ద బొమ్మనైతే రెడీగా ఉంచినందుకు. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా బొమ్మ.